అంటే రేవంత్ బాగా స్విమ్మింగ్ చేసేది.
ఓకే.
సైడ్కి వస్తే మేము ఆ సైడ్కి పోతుంటే, ఆ సైడ్కి వస్తే ఈ సైడ్కి పోతుంటే, అట్లా ఓసారి గంట గంట సేపు సతాయించేది.
ఓకే.
అంటే తినడానికి రావాలంటే మేము మేము వెళ్ళకపోయేది, ఆడుకుంటూ ఆడుకుంటూ.
ఓకే. ఓకే.
ఆ బావులలో పెద్ద పెద్ద చింత చెట్లు ఉంటుండే, అవి ఎక్కి డైవ్ డైవ్స్ కొడుతుంటే.
దుంకుతుండేది. ఓకే.
ఒకసారి డైవ్ కొడుతుంటే రేవంత్ బాగా అంటే ఈ పండ్లది యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఒక వన్ టూ మంత్స్ బాగా పెద్ద ట్రీట్మెంట్ కూడా అయింది. సో అట్లాంటివి చేసేది నా ఏజ్లో.
ఓకే. హ్మ్.
కబడ్డీ ఆడుతుంటే సీమ చింతకాయలు అంటారు, పులి చింతకాయలు, ఆ చెట్ల దగ్గర పోయి సమ్మర్లో ఆ కాయలు తింటుంటే.
అవునవును. Hi, welcome to Aadhan. నేను మీ shiva Chowdary. So present మనం telangana C M revanth Reddy గారి గ్రామంలో మనం ఉండడం జరిగింది ఇప్పుడు ప్రెసెంట్. సో ఇక్కడ మనం vangnoor మండల్, సో జెడ్పీటీసీ అట్లాగే టీపీసీసీ మెంబర్, ప్రస్తుత మెంబర్, అట్లాగే రేవంత్ రెడ్డికి స్వయాన స్నేహితులు, అంటే ఎక్కువ వీళ్ళు క్లోజ్గా ఉండే అంట. సో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు స్కూల్లో చదువుకున్నారు వీళ్ళు. సో తనతో మనం ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారి గురించి అంటే మరిన్ని విషయాలు, అంటే మీకు తెలియని విషయాలు మనం తెలుసుకోవడానికి వాళ్ళ ఇంటి దగ్గర రావడం జరిగింది. సో వచ్చేయండి. సో ప్రెసెంట్ మనతోటి vangnoor జెడ్పీటీసీ గారితో మనం ఉండడం జరిగింది. అట్లాగే రేవంత్ రెడ్డి స్వయాన మిత్రులు అనమాట. సో ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. సో సార్తో మనం ఉన్నాం. సో సార్తో మనం మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్కారం, బాగుంది, చాలా హ్యాపీ.
సో ఎక్కువ హైదరాబాద్లో ఉంటారు కదా, ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
నేను అంటే ఏం లేదు, మంత్లీ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ, ఫిఫ్టీన్ డేస్ హైదరాబాద్లో ఉంటాం.
ఓకే.
ఎందుకంటే లోకల్ కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కాబట్టి ఇక్కడ కూడా ఉంటాం, టైం స్పేర్ చేస్తాం.
ఓకే. సో ఎప్పటి నుంచి పరిచయం మీకు రేవంత్ రెడ్డి గారికి? అంటే ఫ్రెండ్షిప్?
మాకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇద్దరు ఒకటే క్లాస్మేట్స్.
ఓకే, ఫస్ట్ క్లాస్ నుంచి. ఓకే. సో ఇక్కడ వచ్చేటప్పుడు స్కూల్ ఉంది అక్కడ నుంచి?
అదే అదే స్కూల్ ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడే చదువుకున్నాం.
ఓకే, అక్కడ నుంచి నెక్స్ట్?
ఫిఫ్త్ నుంచి రేవంత్ రెడ్డి సిక్స్త్ క్లాస్ తాండ్రా పక్క విలేజ్లో, అక్కడ నుంచి వనపర్తి.
ఓకే. ఓకే.
ఫిఫ్త్ క్లాస్ నుంచి నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను.
ఓకే.
ఆయన మళ్ళీ ఇంటర్మీడియట్ తర్వాత హైదరాబాద్ వచ్చిండు.
హ్మ్.
హైదరాబాద్లో అంత ఏవీ కాలేజీలో గ్రాడ్యుయేషన్.
ఓకే. సో సీఎం అంటే సీఎంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ కదా, మాతో పాటు ఉన్నాడు.
ఓకే.
తర్వాత ఈ కరువు ప్రాంతం నుంచి వచ్చిన అంటే మాకు ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, అంటే ఉమ్మడి రాష్ట్రం బూరుగుల రామకృష్ణారావు తర్వాత ఇప్పటి వరకు మాకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం రాలే ఈ ప్రాంతానికి.
ఓకే.
ఈ ప్రాంతంలో పెరిగిన బిడ్డ, ఈ ప్రాంతం సమస్యలు సంపూర్ణంగా అవగాహన ఉంటాయి.
హ్మ్.
ఇక్కడనే పెరిగి పెద్దగా అయింది కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న సామాజిక పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ, కాబట్టి ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున మేలు జరిగే అవకాశం ఉంది.
ఓకే. అంటే ఇక్కడ నుంచి అంటే ఫస్ట్ ఎక్కడ నుంచి పోటీ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు? సో ఇక్కడ ఎక్కడ నుంచి?
ఫస్ట్ మిడ్జిల్, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ మిడ్జిల్ నుంచి జెడ్పీటీసీకి ఇండిపెండెంట్, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇండిపెండెంట్గా మహబూబ్నగర్ జిల్లా లోకల్ బాడీస్, తర్వాత కొడంగల్ నుంచి ఎమ్మెల్యే.
ఓకే. ఓకే. హ్మ్. అవును. హ్మ్. ఓకే. సో అంటే కొడంగల్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అంటే ఇక్కడ మన దగ్గర నుంచి చే
అంటే అప్పుడు వేకెన్సీ లేదు ఇక్కడ కాన్స్టిట్యున్సీస్, అక్కడ అవకాశం ఉన్నది కాబట్టి అక్కడ నుంచి పోటీ చేసి మొదటిసారి గెలవడం జరిగింది.
ఓకే. ఓకే. సో రేవంత్ రెడ్డి గారి గురించి ఇంకా మీరు అంటే మాకు జనాలకు తెలియని విషయాలు, అంటే మాకు ఆశ్చర్యం కలిగే విషయాలు ఏమైనా చెప్పండి రేవంత్ రెడ్డి గారి గురించి.
మొదటి నుంచి చాలా యాక్టివ్ ఉంటాడు, చిన్నప్పటి నుంచి కూడా ఆటలల్లో గేమ్స్లో కూడా చాలా యాక్టివ్ ఉండేది.
ఓకే. ఆ!
కొంచెం కమిట్మెంట్ ఉన్న మనిషి. ఆయన ఏదైనా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసేది.
హ్మ్. హ్మ్.
మొదటి నుంచి కూడా హార్డ్ వర్కర్, తర్వాత మంచి ఆర్టిస్ట్, మంచి ఆర్ట్ ఇది ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఎంతో చిన్న ఏజ్లోనే వ్యాపారం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజులోనే హైదరాబాద్లో one of the biggest printing press, మంచి అంటే offset printing press, Cinema వాళ్ళకి యాడ్స్ ఇవన్నీ చేసే ఇది బిజినెస్లో కూడా చిన్న ఏజ్లోనే వచ్చిండు.
okay. ఓకే. సో అంటే చిన్నప్పటి నుంచి మీరిద్దరు కలిసి అంటే చదువుకున్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు మొత్తం తెలుసు.
అవును,
సో అంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రస్థానానికి వెళ్తే ఎంతమంది వాళ్ళ అన్నదమ్ములు?
వాళ్ళ అన్నదమ్ములు ఏడు మంది, ఒక సిస్టర్.
ఓకే. ఓకే. సో ఎక్కడ ఉంటారు వాళ్ళందరూ?
వాళ్ళంతా ఇద్దరు చనిపోయినరు, ఐదు మంది మిగతా వివిధ వ్యాపారాలు చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ సిస్టర్ ఏమో ఇక్కడ జంగారెడ్డిపల్లి విలేజ్, ఆమె కూడా సర్పంచ్ చేసిండే ఇంతకుముందు.
ఓకే. ఓకే. సో రేవంత్ రెడ్డి ఎన్నో అతను?
ఫిఫ్త్ మేము ఫిఫ్త్.
ఫిఫ్త్. So okay. అంటే ఎక్కువ ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
The అంటే అంతకుముందు వస్తుండే, తర్వాత బిజీ అయిన తర్వాత దసరా కంపల్సరీ, కంపల్సరీ దసరాకు మాత్రం కంపల్సరీ.
అంటే ఆయన స్వయాన ఓకే. హ్మ్. ఓకే. సో అక్కడికి కూడా దసరాకి వెళ్తారంట కదా! మా కొడంగల్కి కూడా. ఇక రెండు కవర్ చేస్తారు.
కొడంగల్కు కూడా అంటే అక్కడికి ఇక్కడికి వచ్చి నెక్స్ట్ డే అక్కడికి పోతాడు.
ఓకే.
అట్లా జమ్మి జమ్మి రోజు మాత్రం అంత గ్రామంలో అందరితో మిత్రులు, దోస్తులు, బంధువులు అందరితో కలిసి జమ్మికి పోవడము, శమి పూజ చేసి అది మాత్రం ఖచ్చితంగా Attend అవుతాడు.
So ఓకే. Okay. సో అంటే చిన్నప్పటి నుంచి మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఎప్పుడన్నా అనుకున్నారా మీరు? అంటే మనం పాలిటిక్స్కి వెళ్ళాలి, అంటే ఇట్లా లీడర్లా మనం కావాలని?
అంటే ఫస్ట్ నన్ను ఎంకరేజ్ చేసారు వీళ్ళు, రాజకీయాల్లో నన్నే చేయాలని.
ఓకే. ఓకే.
అనుకోని పరిస్థితిలో రేవంత్ వచ్చిండు. ఆయన కూడా చాలాసార్లు చెప్తాడు అందరికీ, నేను మా మామను లీడర్ని చేద్దామని, నే ఈయన కాకపోయా మేమే లీడర్, నేను నాకు అవకాశం వచ్చింది నేను లీడర్ అయినామని.
హ్మ్.
అట్లా ఆయనకు ఉంది ఒక కాన్సెప్ట్ ఉండే రాజకీయాల్లో ఉండాలని, అవకాశం వచ్చింది దానితోన వచ్చేసాడు.
ఓకే. హ్మ్. ఓకే. అంటే మీ ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది? అంటే ఎక్కడి నుంచి?
నేను స్టూడెంట్ లీడర్గా, నేను ఈ జిల్లా ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా, స్టేట్ ఎన్ఎస్యూఐ వైస్ ప్రెసిడెంట్గా, జిల్లా youth Congress president, P C C member, P C C సెక్రటరీగా ఇట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత జల సాధన ఉద్యమం, మా ప్రా మా ప్రాంతం బాగా కరువుతో ఉండేది, ఇక్కడ మంచినీళ్ళు దొరికే పరిస్థితి కూడా లేదు.
ఓకే.
అప్పట్లో మావన్నీ మహబూబ్నగర్ జిల్లా pending projects, Kalwakurthy lift irrigation కానీ, భీమా కానీ, నెట్టంపాడు ఇక్కడ ఈ ప్రాజెక్ట్స్ మీద అప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ ప్రాజెక్ట్స్ సాధించుకోవడం జరిగింది. అవన్నీ ఇప్పుడు కెనాల్స్ వచ్చినాయి, కానీ ఇంకా అసంపూర్తిగా ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఇదంతా కూడా మా ఈ కెనాల్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఆయకట్టు స్థిరీకరణ జరిగితే ఈ ప్రాంతం చాలా రిచ్ అయిపోతుంది.
ఓకే. సో అంటే ఒక క్వశ్చన్ అడగాలి మిమ్మల్ని. అంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్కి వచ్చిందా, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారా?
రేవంత్ కృషి చాలా ఉంది.
ఓకే.
రేవంత్ వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ చాలా డల్గా ఉన్నది, చాలా డైనమిక్గా పోయిండు. తర్వాత ఆయన ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా ఈ ప్రభుత్వం దాదాపు నాకు తెలిసి డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది కేసులు ఉన్నాయి. ఆయన దాదాపు వారంలో రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కూడా కోర్టులకు తిప్పిన రోజులు ఉన్నాయి.
అవును.
అయినా కూడా అవన్నీ కూడా దాటుకొని ప్రజల దగ్గరికి పోయి ఒక అవేర్నెస్ తెచ్చి యూత్లో బాగా క్రేజ్ వచ్చేసింది. ఎంత అయితే బాల్ని ఎట్లయితే కిందికి కొడతా ఉంటే ఎక్కువ లేస్తుందో ఆ విధంగా ఎంత అయితే ఒత్తిడి ఆయన ఒత్తిడి చేయాలని చూస్తే అంత ఎదుగుతూ వచ్చింది. ప్రజల మద్దతు కూడా ఆ విధంగా వచ్చింది.
ఓకే. ఓకే. అంటే ఎప్పుడన్నా మీతోటి కష్టాలను షేర్ చేసుకున్నారా రేవంత్ రెడ్డి గారు?
కష్టాలంటే ఆయన చిన్నప్పుడే వ్యాపారంలో క్లిక్ అయ్యిండు.
ఓకే.
పెద్దగా కష్టం అనేది ఏం అంటే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
సో కానీ చిన్న ఏజ్లో వ్యాపారంలోకి వచ్చిండు, మంచిగా సక్సెస్ అయ్యిండు.
ఓకే.
సక్సెస్ అయ్యిండు కాబట్టి ఆయనకు పెద్దగా ఏం ఇబ్బంది రాలేదు.
అంటే ఇప్పుడు రాజకీయాలలో కొన్ని ఇబ్బందులు పెట్టారు, అంటే జైలుకి వెళ్ళడం కానీ ఇవన్నీ.
అవన్నీ చాలా ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు పాపం.
అదే.
ఇప్పుడు బిడ్డ పెళ్ళప్పుడు జైల్లో పెట్టిండ్రు, చాలా ఇబ్బంది పెట్టిండ్రు, చాలా బాధాకర విషయం.
అవును. అవును.
తర్వాత లాస్ట్ టైం కొడంగల్ ఎలక్షన్ జబర్దస్తిగా లాస్ట్కి ఆయన బెడ్రూమ్ తలుపులు పె పలగొట్టి బెడ్రూమ్లోకి కూడా పోయిండ్రు. అంటే అంత దుర్మార్గం చేసిండ్రు. అటువంటివన్నీ మాకు చాలా కష్టము, బాధ కూడా అవుతుంది కదా మనిషికి.
అవును. అవును.
సో అయినా కూడా తట్టుకొని నిలబడ్డాడు.
అంటే మొన్న యశోద హాస్పిటల్కి వెళ్ళి కేసీఆర్ కేసీఆర్ గారిని కలవడం జరిగింది.
అవును,
సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే సింపతి కోసం రేవంత్ రెడ్డి గారు వెళ్ళారా?
అది సింపతి కాదు, హ్యుమానిటీ, మానవతా దృక్పథంతో.
ఓకే.
ఒక మనిషి ఆపదలు ఉన్నాడు, సరే అయిపోయింది, అయిపోయి ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం మారిపోయింది. కానీ ఒక పెద్ద ఆయన కింద పడ్డాడు సెవెంటీ స్టేజ్లో. అది మనిషి ధర్మం, ధర్మాన్ని పాటించాడు. ఆయన ఎంత సతాయించినా ఇబ్బంది పెట్టినా కక్ష పెట్టినా ఆయన సంతోషపడలే, బాధపడ్డాడు. ఇమీడియట్ ట్రీట్మెంట్ మంచిగా ఇవ్వమన్నాడు, పోయిండు.
అవును.
సో మానవతా కోణంలో చూస్తే <clears throat> ఇంక ప్రజల మీరే నిర్ణయం చేయాలి, ఆయన గొప్పోడా ఈయన గొప్పోడా అనేది మీరే చెప్పాలి.
ఓకే. అయితే ఇప్పుడు చాలా మంది ఏమని మాట్లాడుతున్నారు అంటే బీఆర్ఎస్ లీడర్లు కానీ, అంటే కొన్ని గ్రామాలలో కూడా కరెంట్ పోతే కాంగ్రెస్కి ఎందుకు ఓట్లు వేసినాం రా బాబు అనుకుంటున్నారు. సో అదొకటి. సో ఇప్పుడు సిక్స్ మంత్స్లో గవర్నమెంట్ పడిపోతుంది అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో వీటిని ఎట్లా చూస్తారు మీరు?
ప్రజల ఆశీర్వాదం ఉన్నంత రోజు ఎవరికి సాధ్యం కాదు.
ఓకే.
ప్రజల మద్దతు పూర్తిగా ఉంది. ఒకవేళ అదే పరిస్థితి వస్తే ప్రజలు తిరగబడతారు. మీకు మీ చిన్నపిల్లలు, మీకు తెలుసో తెలియదో, నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని పడగొడితే ఎమ్మెల్యేలను కల్లాపి అంటారు, అంటే మా దగ్గర సాంపి అంటారు, పేడ నీళ్ళు, ఎమ్మెల్యేల మీద పేడ నీళ్ళు చల్లిండ్రు, పొరకలతోనే కొట్టిండ్రు.
అవును. అవునవునవును.
కొట్టి మళ్ళీ రామారావును అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపారు.
ఓకే. మెజారిటీతో ఓకే. హ్మ్.
కాబట్టి ప్రజలు అనుకుంటే ఇవన్నీ నడవవు.
హ్మ్.
కాబట్టి ఆ పరిస్థితి రాదు అని మేము అనుకుంటున్నాం, రాదు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి చదువుకుర్రు కాబట్టి, ఇప్పుడు మా ఏజ్‌లో అయితే మేము చిన్నగా స్కూల్ ఉన్నప్పుడు కోతి పనులు అవి ఇవి చేస్తా ఉంటాం. దొంగతనాలు అవి ఇవి.
ఆడుకునేది మేము అట్లాంటివి చేయలే, కానీ మేము బాగా స్విమ్మింగ్ చేసేది.
సో, అట్లాంటివి ఏదన్నా మర్చిపోలేనిది ఏదన్నా గుర్తుందా? ఓకే.
సమ్మర్లో లెవెన్ ఓ క్లాక్ పోయేది.
ఆ!
పోతే మేము తినడానికి టూ ఓ క్లాక్ అయితే కూడా బావిలోకి వెళ్ళకపోయేది.
హ్మ్. హ్మ్.
వెళ్ళకపోతే అంటే మా వన్ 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 ఎకర్ ఉంటాయి బావులు బాగా, అప్పుడు బాగా వాటర్ ఉండేది.
ఓకే. ఆ! ఓకే.
ఇస్తే ఇంట్లో పెద్దోళ్ళు వచ్చి వెళ్ళ బయటికి వెళ్ళనీకి రాళ్ళతోనే కొట్టేది.
ఓకే.
కొడితే వాళ్ళు ఈ సైడ్కి వస్తే మేము ఆ సైడ్కి పోతుంటే, ఆ సైడ్కి వస్తే ఈ సైడ్కి పోతుంటే, అట్లా ఓసారి గంట గంట సేపు సతాయించేది.
ఓకే.
అంటే తినడానికి రావాలంటే మేము మేము వెళ్ళకపోయేది, ఆడుకుంటూ ఆడుకుంటూ.
ఓకే. ఓకే.
ఆ బావులలో పెద్ద పెద్ద చింత చెట్లు ఉంటుండే, అవి ఎక్కి డైవ్ డైవ్స్ కొడుతుంటివి.
దుంకుతుండే. ఓకే.
ఒకసారి డైవ్ కొడుతుంటే రేవంత్కు బాగా అంటే ఈ పండ్లది యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఒక వన్ టూ మంత్స్ బాగా పెద్ద ట్రీట్మెంట్ కూడా అయింది. సో అట్లాంటివి చేసేది ఇంకా ఆ ఏజ్లో.
ఓకే. హ్మ్.
కబడ్డీ ఆడుతుంటిమి. చా మీరు అది చీమ చింతకాయలు అంటారు, పులి చింతకాయలు, ఆ చెట్ల దగ్గర పోయి సమ్మర్లో ఆ కాయలు తింటుంటిమి.
అవునవును.
సో అట్లా హ్యాపీ ఉంటుండే.
హ్మ్. ఓకే. అంటే మీరు కలిసి ఓన్లీ వన్ టు ఫిఫ్త్ వరకు చదివారు. దాని తర్వాత హైయర్ స్టడీస్
ఇక్కడ అంటే ఆయన అక్కడ పోయిండు, నేను ఇక్కడ పోయినా ఉండే. ఇక్కడ లేదు అప్పుడు ఐదో తరగతి వరకే ఉన్నది, ఫిఫ్త్ క్లాసే ఉండే.
ఓకే. సో, రేవంత్ రెడ్డి గారి గొప్ప విషయం ఏదైనా చెప్పమంటే ఏది చెప్తారు మీరు?
కమిట్మెంట్ ఉంది మనిషి దగ్గర, ఏదైనా పట్టుదల పడితే అది చేసే వరకు వదలడు, అది ఆ ఇది ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. సో, రేవంత్ రెడ్డి గారికి మీరేమన్నా సలహాలు ఇయ్యాలనుకుంటున్నారా ఇంకా? ఏమన్నా?
నేను సలహాలు ఏముంది ఇక, ఇప్పుడు ఆయన మంచి పర్ఫార్మెన్స్ ఉంది, అంత ఐడియాతోనే పనిచేస్తుండు.
ఓకే. హ్మ్.
సో ఇక మా ప్రాంతానికి అయితే మేలు జరుగుతుంది.
హ్మ్.
ఏమైనా జరిగే దాంట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు అవసరమైన చెప్తాం అట్లా.
ఓకే. Thank you sir. Thank you so much.
Thank you.
Thank you.
Thank you.
నమస్తే అన్న.
నమస్తే, నా పేరు వేమారెడ్డి, kondareddypally, Vangnoor మండల్.
ఓకే. ఓకే. అంటే తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వడం జరిగింది. అంటే మీ గ్రామస్తులు అంటే మీకు తెలిసే ఉంటది. అంటే మీ గ్రామంలో పుట్టి పెరిగి ఇక్కడే చదువుకొని సో సీఎంగా ఇప్పుడు ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. మరియు ఈ గ్రామంలోనే మేము కూడా ఉన్నందుకు గర్వంగా కూడా ఫీల్ అవుతూ ఉన్నాం. ముందుగా పిసిసి ప్రెసిడెంట్గా ఉండి ఈరోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించుకుంటూ ఈరోజు రైతులకు రైతు భరోసా రూపాన ఈరోజు ప్రతి రైతు కుటుంబంలో ఆనందం చెందేలా ఈరోజు వే రైతు భరోసాని వేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.
ఓకే. అంటే లాస్ట్ టైం గ్రామానికి ఎప్పుడు రావడం జరిగింది రేవంత్ రెడ్డి గారు?
లాస్ట్ టైం దసరాకు రావడం జరిగింది.
ఓకే. సో ఎప్పుడెప్పుడు వస్తారు గ్రామానికి రేవంత్ రెడ్డి గారు?
ముఖ్యమైన వాళ్ళవి ఎవరు అన్నా పెళ్ళిళ్ళు ఉంటే కానీ మరియు వేరే పండుగలు కూడా తక్కువ. దసరాకు మాత్రం ఎక్కడున్నా ప్రతి దసరాకు వందకు శాతం వస్తారు ఇక్కడికి.
ఎంతమంది ఉంటారు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ఇక్కడ?
మొత్తం వాళ్ళ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్, అందులో ఒక అక్క, ఏడుగురు అన్నదమ్ముళ్ళు, మొత్తం ఎయిట్ మెంబర్స్.
ఓకే. ఓకే.
ఇక్కడ ఎవరు ఉండరు, అంతా హైదరాబాద్ యుఎస్లో ఉంటారు.
ఓకే. అంటే రేవంత్ రెడ్డి గారు మీతో ఎప్పుడన్నా మాట్లాడడం జరిగిందా?
మాట్లాడతారు ఖచ్చితంగా నాతోటి. లాస్ట్ టైం నాకు two years back heart problem ఉండే, దానికి సంబంధించి అతనే సజెస్ట్ చేసి మెడికోర్ హాస్పిటల్లో నాకు ట్రీట్మెంట్ కూడా చేయించడం జరిగింది.
ఓకే ఓకే, హైటెక్ సిటీ మెడికోరా?
హైటెక్ సిటీ మెడికోర్లో. ఊరి విషయాలు ఏదున్నా వాళ్ళ సోదరుడైనటువంటి కృష్ణారెడ్డి గారు దీన్ని ఊరికి సంబంధించిన విషయాలు ఏదున్నా షేర్ అంటే మాతోటి ప్రాబ్లమ్స్ ఎవరికన్నా ఎట్లా అంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళకు కాలేజీలలో సీట్ల విషయమే కానీ, మరియు హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్ కానీ, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదో ఎలాంటి విషయాలున్నా వారి సోదరుడైనటువంటి కృష్ణారెడ్డి గారి ద్వారా ఆ పనులు చేపిస్తూ ఉంటారు.
డన్, thank you అన్న.
Okay, thank you.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, సంతోష్ రెడ్డి.
సంతోష్ రెడ్డి. సో ఎక్కువ ఈ గ్రామంలో రెడ్డిసే ఉన్నారా?
అందరు ఉన్నారు.
Okay
twenty two twenty two కులాల్స్ ఉన్నాయి మొత్తం ఇక్కడ.
ఓకే ఓకే, రెడ్డిస్ ఎక్కువ ఉన్నారు.
అన్ని క్యాస్టెస్ ఉన్నాయి యావరేజ్. కానీ రెడ్డిస్ ఎక్కువ ఉన్నారు, రెడ్డిస్ ఎక్కువ ఉన్నారు.
సో రేవంత్ రెడ్డి గారిని సీఎంగా ప్రకటించగానే మీకు ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉన్నది. చాలా సంబరాలు చేసినాం మేము కూడా.
ఓకే.
క్రాకర్స్ కాల్చినాము, బ్యాండ్స్ పెట్టాము, అన్నీ పెట్టి మంచిగా చేసాము చేసాము తర్వాత డీజే పెట్టి మంచిగా పిల్లలంతా బాగా జనాభా బాగున్నారు మా దగ్గర, యూత్ వాళ్ళంతా బాగా ఎంకరేజ్ చేశారు.
ఓకే.
మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు
అసలు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు అని మీరు అనుకున్నారా? అవుతారా అనుకున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నాం.
ఓకే
పీసీసీ పగ్గాలు చేతబట్టినప్పుడే మనకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నది. ఆయన రేవంత్ చిచ్చా ఎప్పుడు కూడా మనకు ఏదన్నా అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన దగ్గర వదిలిపెట్టకపోయేది, ఎలాంటి పని అయినా కానీ.
ఓకే ఓకే.
ప్లస్ ఎమ్మెల్సీ కాడ నుంచి, ఎమ్మెల్యే కాడ నుంచి, ఎంపీ అయినా ఏదైనా కూడా ఎప్పుడైనా కూడా మనకు అన్నిట్లో కూడా జిద్దుతో చేసే పని చేయగలుగుతాడు. ఏదై ఏదైనా కూడా ఆయన ఒకటి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించే వరకు చేస్తాడు ఈ పని.
మొత్తం ఎనిమిది ఏడు మంది అన్నదమ్ములు కదా, సో అందరిలో ఎక్కువ యాక్టివ్ ఎవరు? రేవంత్ రెడ్డి గారేనా?
ఎక్కువ రేవంత్ రెడ్డి గారు యాక్టివ్గా ఉన్నాడు. వాళ్ళ అన్న పెద్దన్న ఉంటుండే, ఏఎస్ఐ ఉండే కొత్తకోట, ఆయన ద్వారా ఉండి చదువుకునేవారు అందరు వనపర్తిలో. ఆయన ద్వారానే అందరూ మిగతా సిక్స్ సెవెన్ మెంబర్స్ ఆయన ద్వారానే చేసుకునేవాళ్ళు. ఆయన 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 చెప్పే బాటలో అందరూ సేమ్ అదే బాటలో నడిచేవారు ప్రతి ఒక్కరు.
సో రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు రాబోతున్నారు మరి ఈ గ్రామానికి? అంటే సీఎం అయిన తర్వాత సీఎం హోదాలో వస్తే అది వేరేలా ఉంటుందిగా. సో ఎప్పుడు వస్తారు? ఒకవేళ వస్తే మీరేం చేయబోతున్నారు?
అంటే ఇప్పుడు మొన్న ఆల్రెడీ మన కేవీఎన్ అన్న గారు వెళ్ళారు, వెళ్ళి ఇన్విటేషన్ చేశారు ఊరికి రమ్మని. సరే చూద్దాం, టైం వచ్చిన తర్వాత వచ్చినప్పుడు చూద్దాం చెప్తామన్నారు. వచ్చినప్పుడు మాత్రం చాలా సంబరాలు చేస్తూ ఉంటాం దాన్ని.
సో అంటే ఎట్లాంటి సంబరాలు చేయబోతున్నారు?
ఇంకా మామూలుగా ఉంటాయి బ్యానర్స్ కట్టడము, క్రాకర్స్ కాల్చడము. కాకపోతే ఆ పండగ వాతావరణం ఇలా కొడుతుంది ఊరు మొత్తం అప్పుడు ఆ రోజు.
అంటే సీఎం సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నారు. సో అంటే ఎట్లా చేస్తారని అనుకుంటున్నారు పరిపాలన మీరు?
మంచిగా చేస్తాడు, రాజశేఖర్ లాగా చేస్తాడని అనుకుంటున్నాం మేము. రాజశేఖర్ కంటే ఎక్కువే కానీ తక్కువ అయితే కాదని మేము అనుకుంటున్నాం. ఆయనకున్న తెలివికి, ఆయన దేంట్లో ప్రతి దాంట్లో కూడా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎలాంటి విషయంలో అయినా కూడా దాని నుంచి చేస్తాడని మనం అనుకుంటున్నాం.
అయితే రేవంత్ రెడ్డి గారిని చాలా కష్టాలు పెట్టిరు అనమాట చాలా మంది. సో అవన్నీ మళ్ళీ పగ తీసుకునే అట్లాంటి క్యారెక్టరా రేవంత్ రెడ్డిది?
లేదు, అలా చేయడండి, ఎప్పటికప్పుడు మర్చిపోతుంటాడు.
ఓకే.
అది వాళ్ళకే వదిలేస్తాడు, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాడు. అది అలా పగల పగ తీసుకుంటే మన రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళలేం కదా.
ఓకే.
అది వాళ్ళ చేసిరని మనం కూడా చేసుకుంటూ పోతే కాదు, మంచిగా చేసుకుంటే ఆటోమేటిక్ జనాల్లో చేంజ్ వస్తుంటుంది కదా.
సో అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ బీజేపీ ఎమ్మెల్యే కానీ రీసెంట్గా మాట్లాడడం జరిగింది. అంటే బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది సీట్లు ఉన్నాయి, దాని తర్వాత ఎంఐఎంకి ఏడు ఉన్నాయి, బీజేపీకి ఎనిమిది ఉన్నాయి, మేము అందరం కలిస్తే ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి. సో దానిపైన మీరు ఏమని మాట్లాడతారు?
అలాంటిది ఏం జరగదు, అసలు ఆలోచనే రాదు.
ఓకే.
బీఆర్ఎస్ వాళ్ళే వస్తే ఇంకా ఆల్రెడీ టచ్లో ఉన్నారు, వస్తే రావచ్చు కాంగ్రెస్లో.
ఓకే.
కానీ ఇది క్యాన్సిల్ అయ్యి వేరే ఫామ్ చేసి గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు అనేది కల.
ఓకే.
వాళ్ళు ట్వంటీ మెంబర్స్ వరకు మనకు టచ్లో ఉన్నారని మనకు జనాలలో టాక్ వస్తే అట్లా ఈయనేమైనా రావచ్చు మనదే.
ఓకే.
ఇంకా
అయితే రేవంత్ రెడ్డి గారి గురించి అంటే మన వ్యూవర్స్కి అంటే చాలా మంది ప్రజలకు తెలియని ఏమన్నా ఇంట్రెస్టింగ్ విషయాలు ఏమన్నా చెప్పగలరా మీరు?
ఇంట్రెస్టింగ్ అంటే మనకు ఇక్కడ సీతారాముల కళ్యాణము వాళ్ళే స్టార్ట్ చేశారు.
Okay.
First సీతారాముల కళ్యాణం చేసిందే ఆయన్ని. ఆయన్నే కళ్యాణ మండపం మీద ఆయన్నే కూర్చుకొని వేరే వాళ్ళు వెంకటరెడ్డి మామని బాబాయ్ అని ఆయన వీళ్ళిద్దరు సైడ్ సైడ్ కూర్చొని కళ్యాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి సాంప్రదాయబద్ధంగా సెవెన్ ఇయర్స్ కంటిన్యూగా చేస్తున్నారు. దానికి ఎక్స్పెండిచర్ ఎంత అయినా ఆయన్నే పంపిస్తుంటారు ప్రతి ఇయర్. మొత్తం ఖర్చు ఆయన్నే.
Okay. Okay.
ఎంతమంది కానీ థౌజండ్ మెంబర్స్కు భోజనాలతో సహా ప్రతి కళ్యాణ ఖర్చుకు ఎంత ఖర్చు అయినా ఆయన్ని పిలుస్తాడు.
Okay. Okay.
ఇది మాత్రం మర్చిపోరాంది. ఫస్ట్ ఎక్కడ జరగలేదు మాకు దగ్గర ఇక్కడ సిరిసిల్ల గుట్ట మీద కళ్యాణం జరుగుతుండే, ఈ ఏరియాలో సరౌండింగ్లో ఎక్కడ లేదు, అందరం అక్కడికి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు మా ఊరికే వేరే వాళ్ళందరూ వస్తున్నారు కళ్యాణానికి.
Okay.
అది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది ఆయన చేతుల ద్వారా మనకు స్టార్ట్ అయింది కాబట్టి.
ఇంకో
ఇక
ఇంకోటి ఏంటంటే అంటే గ్రామంలో కూడా హనుమాన్ టెంపుల్ కట్ కట్టిస్తున్నారా కట్టించబోతున్నారా అన్నట్టు విన్నా.
అదే దానికి ల్యాండ్ యాక్వైట్ చేసిర్రు. దానికి తక్కువ ఉండే, చిన్న ప్లేస్ ఉండే, దానికంతా ల్యాండ్ తీసుకున్నారు. ఈ త్వరలో శంకుస్థాపన స్టార్ట్ చేస్తాడు.
ఓకే.
దాని వరకు దానికి వస్తే రావచ్చు అని మేము అనుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్.
ఇంకోటి ఏంటంటే ఈ ప- ఈ ఎలక్షన్లు స్టార్ట్ అయిన తర్వాత సో ప్రచారానికి ముందు కూడా అంటే ఈ గ్రామంలోనే హోమం కూడా నిర్వహించడం జరిగిందంట, హోమం చేయడం జరిగిందంట. సో అది ఎందుకు చేశారు అసలు?
అంటే ప్రతిసారి ఇక్కడ నుంచి నామ్ రేవంత్ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి పూజ చేసి నామినేషన్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచే వెళ్ళేవాడు.
Okay.
ఈసారి వీలు కాలేదు, కానందుకు మేమే కూర్చున్నాం యాగం మీద, మేమే చేశాము.
Okay.
హోమం యాగం రెండు చేసాము ఆ రోజు.
Okay.
చేస్తే మా ఫలించాలని చేశాము. చేసి ఫలించిన తర్వాత మళ్ళీ కూడా పూజలు చేశాము. ఆయన నమ్మే నమ్మే దేవుడు హనుమాన్ టెంపుల్.
Okay.
Hanuman Anjaneya స్వామిని బాగా భక్తుడు, Anjaneya స్వామిని నమ్ముతాడు.
Okay.
అదే ఆయన రాలేనిది మేము భర్తీ చేశాము. అది మాకు చాలా హ్యాపీ ఉంది, మేము చేసినందుకే సీఎం అయిండని చాలా సంతోషంగా.
Okay. So ఫైనల్గా రేవంత్ రెడ్డి గురించి ఏమైనా చెప్పమంటే ఏమని చెప్తారు?
Best C M.
Okay, best C M అవుతారా లేకుంటే?
తెల హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ సీఎం అవుతాడు.
best CM అంటే ఐదు రోజులే అయింది కదా.
లేదు, మనం ఫస్టే చెప్తున్నాం కదా, హండ్రెడ్ పర్సెంట్ అదే అవుతాడు.
ఓకే okay
లాస్ట్ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా అదే అంటాం, బెస్ట్ సీఎం, ఇంత యాక్- ఇంత యాక్టివ్గా చేసిన పర్సన్ ఈయననే.
okay okay so వీళ్ళు గ్రామ ప్రజలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి పక్కా ఆయన జనాలకు మంచిగా చేయాలి, ఇంకా రెండు టర్మ్స్ కూడా గెలవాలని చెప్పేసి మనం కూడా aadhan నుంచి కోరుకుందాం. Thank you so much. Thank you thank you అన్న.
Thank you.